నమస్తే అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Welcome to my channel Chennamma vlogs three two eight. ఈ వీడియోలో అయితే నేను జొన్న రొట్టెలు ఏ విధంగా చేస్తానో చూపిస్తున్నాను. ఇంకా ముందుగా అయితే రెండు గ్లాసుల వాటర్ అయితే సిలిండర్ మీద పెట్టుకొని అవి మసిలిన తర్వాత పిండిలో అయితే పోసుకున్నాను. ఇంకా పిండిని అయితే గరిటెతో కలుపుకున్న తర్వాత దాన్ని మొత్తం ఒకేసారి చల్లనీటితో ముద్దలా చేసి పెట్టేసుకుంటాను. ఎందుకంటే తర్వాత రొట్టెలు చేయడం ఫాస్ట్ ఫాస్ట్గా అవుతుందని చెప్పేసి. ఇంకా కొందరైతే మామూలుగా కొద్ది కొద్దిగా చన్నీటితో కలుపుకొని చేసుకుంటారు. ఇంకా నేనైతే రొట్టెలు అయితే కొడుతున్నాను. ఈ రొట్టెలు కొట్టడంలో అయితే నాకు తెలిసిన ఒక అక్క చెప్పింది, వాళ్ళ పెద్ద ఆవిడ చెప్పిందంట, రొట్టె ఎంత గట్టిగా కొడితే అంత టేస్ట్ ఉంటుందంట. ఇంకా రొట్టెనైతే ఇట్లా మెల్లిగా ఎవరికి వినిపించకుండా కొడితే మాత్రం అసలు అది అంత టేస్ట్ ఉండదంట. ఇంకా ఒకప్పటి కాలంలో అయితే ఒక ఇంట్లో రొట్టెల చప్పుడు అయిందంటే చుట్టుపక్కల ఇళ్ళల్లో అందరూ కూడా మేల్కొనేవాళ్ళు. అమ్మో వాళ్ళ ఇంట్లో రొట్టెలు అవుతున్నాయి, మనం ఎప్పుడు స్టార్ట్ చేద్దామని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే మన ఇంట్లో రొట్టెలు చేసినామంటే మన పక్కింటి వాళ్ళకి కూడా వినపడట్లేదు, ఎందుకంటే చాలా తక్కువగా చేసుకుంటారు కదా అందుకని చెప్పి. బిఫోర్ మ్యారేజ్ వరకు నాకు వచ్చిన ఏకైక పని అయితే రొట్టెలు చేయడం. ఇవైతే పర్ఫెక్ట్గా నేర్చుకున్నానండి నేనైతే. ఇంక ఇవి ఎక్కడ నేర్చుకున్నానంటే నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను. ఇంకా అక్కడే మా అత్తమ్మ వాళ్ళు అయితే నేర్పించారు. ఇంకా అక్కడ ఉన్నన్ని రోజులు నేను మా మామ కూతురు అయితే ఇంకా అసలు ఇద్దరం ఒకరి దగ్గర ఒకరు కూర్చొని చేసేవాళ్ళం అన్నట్లు. రొట్టెలు చేయడం అయితే ఫస్ట్ నాకు మా అమ్మమ్మ చూపించింది. తనైతే ఒకటొకటి ఇంత ఇంత లావు చేసేది, అంటే ఇప్పుడు మనం చేసుకునే భక్షాల లెక్క చేసేది. ఇంకా తర్వాత మా అత్తమ్మ వాళ్ళ దగ్గర వాళ్ళు చేసేటప్పుడు అయితే చూసేదాన్ని నేను, ఇంకా అక్కడనే నేర్చుకున్నాను అన్నట్టు. ఇంకా దానికి అయితే మా మామ అయితే చాలా సపోర్ట్ చేసేవాడు మమ్మల్ని రొట్టెలు చేయడానికి. నేనైతే ఒక రోజు ఉండి పిండి వేస్ట్ అవుతుంది కదా మేము చేస్తే అని అంటే, ఈరోజు పిండి వేస్ట్ అవుతుంది కానీ రేపటి రోజున మీకు అన్ని పనులు వచ్చుంటే అంతా మంచిగా ఉంటుందమ్మా, అక్కడ ఎవరు మిమ్మల్ని అనరు, ఈరోజు పిండి వేస్ట్ అవుతుందని చెప్పేసి మేము చేపియకుండా ఉంటే అక్కడ మిమ్మల్ని అయితే వాళ్ళు మిమ్మల్ని తిడతారు మమ్మల్ని తిడతారు అని చెప్పేటోడు. నిజంగా మాకైతే ఆ విషయం అయితే ఇప్పటికీ గుర్తుంటుందండి, మనం ఏ పనైనా మన ఇంటి దగ్గరే నేర్చుకోవాలని చెప్పి. ఇంక ఈ రొట్టెలు తినడం అయితే మనకు అస్సలు ఇష్టం ఉండదండి. అవి చేసినప్పుడు మాత్రమే, వేడిగా ఉన్నప్పుడు మాత్రమే తింటాము. అవి చల్లబడినవంటే అస్సలు నేను వాటి వైపు కూడా చూడను. ఇంక ఈ రొట్టెలు అయితే మా ఆయనకు రోజు చేసి పెట్టిన ప్రశాంతంగా తింటాడు, అస్సలు అన్నం అడగకుండానే. ఇంకా మనకైతే అంత ఓపిక అంత తీరిక ఉండదండి, ఎందుకంటే పిల్లలు, స్కూలు, నా చదువు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇంకా వాటికైతే కాస్త టైం ఎక్కువ పడుతుంది. ఇంకా మా నాగర్ కర్నూలు సైడ్ అయితే ఈ రొట్టెలు అయితే నైట్ పూటనే చేసుకుంటారండి ఎక్కువ. కానీ మా అమ్మ వాళ్ళ ఊరు సైడ్ మాత్రం ఖచ్చితంగా మార్నింగే చేసుకుంటారు, నైట్ పూట అస్సలు చెయ్యరు. నేను ఎప్పుడైనా మార్నింగ్ చేస్తే మా ఆయనకైతే అస్సలు కోపం వస్తుంది, నైట్ పూటనే చేయాలంటాడు.
ఇంకా నేను ఇటు పక్కనే నేను గోకరకాయ అయితే పెట్టాను కర్రీ ఉడకడానికి. దీన్ని అయితే ఇక్కడ సైడ్ గోకరకాయ అంటారు, కానీ మా ఊరు సైడ్ అయితే చౌడకాయ అని అంటారు. ఇంకా నేనైతే ప్రజెంట్గా అయితే కర్రీ చేస్తున్నాను గోకరకాయ కర్రీ. ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ వేసేసి అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంకా గోకరకాయ కూడా వేసి అందులో రెండు టమాటాలు వేసి, ఆల్రెడీ గోకరకాయ ఉడికింది ఉంటుంది కాబట్టి రెండు టమాటాలు వేసి అది కాస్త మగ్గిన తర్వాత ఉప్పు కారం వేసేసి అయితే చేస్తున్నాను. ఇంక ఈ రొట్టెలు అయితే అసలు సిలిండర్ మీద కన్నా పొయ్యి మీద చేస్తేనే మంచిగా కాలుతాయండి. ఇంకా నాకైతే బాగా చలి పెడుతుందని చెప్పేసి ఆ పొయ్యి దగ్గర నేను కూర్చోలేనబ్బా బయట గాలికి అని చెప్పి ఇంట్లోనే అయితే సిలిండర్ మీద చేస్తున్నాను. ఇప్పటికీ కూడా అసలు నాకైతే మస్తు చలి పెడుతుంది. కానీ ఇంకా మా ఆయన ఎందుకో తినాలి నాకు ఈరోజు చెయ్యి ఖచ్చితంగా అంటే ఇంకా ఎట్లాగో గోకరకాయ కర్రీ చేస్తున్నా అని చెప్పేసి రొట్టెలు అయితే చేస్తున్నాను నేను. మా ఆయన్ని నేను మెప్పించగల వంటకాలలో ఏదన్నా ఉంది అంటే అది జొన్న రొట్టెలు మాత్రమే. ఇంకా మా ఆయన అయితే ఏ వంటలు చేయడు, కానీ తను ఇంతకుముందు ఏమైనా బ్యాచిలర్గా ఉన్నాడంటే అది కూడా లేదు. ఎప్పుడూ ఇతరులు వండి పెట్టింది తిని ఉండ ఉన్న ఉన్నాడు. కానీ ఇప్పుడు మాత్రం నా వంటలకైతే నెంబర్ వన్గా పేరు పెడతాడు. సరే తను ఏదన్నా చేస్తాడా అంటే తను చేసే దానిలో ఉప్పు అన్న ఎక్కువ వేస్తాడు, లేకపోతే అసలు వేయకుండానన్నా పూర్తిగా ఉంటాడు. ఆ విధంగా చేస్తాడు అన్నట్లు. ఎప్పుడన్నా ఒకసారి ఇంకా ఈరోజు వంట బాగుంది, కూర బాగుంది అని అన్నాడంటే అప్పుడైతే నేను అనుకుంటాను, నేను ఏమన్నా తేడాగా వింటున్నానా లేకపోతే మా ఆయనకి ఏమన్నా అయ్యిందా అని చెప్పేసి. అట్లా అనడం అయితే చాలా అరుదు నా వంటకాలలో. అసలు నేను ఏ విధంగా చేసినా మా ఆయన అయితే మెప్పించలేనని అయితే ఒప్పుకుంటానండి నేను. ఇంత కష్టపడి వంట చేస్తే కొంచెం ఇది తక్కువైంది, కొంచెం ఇది ఎక్కువైంది అని చెప్తే మనం నెక్స్ట్ టైం మంచిగా సరి చేసుకొని చేయగలుగుతాం. కానీ ఇంకా అవన్నీ అయితే ఉండవండి నిజంగా. మనం ఇంత కష్టపడి చేసిన దానికి బాగుంది, పర్లేదు, కొంచెం ఇంకొంచెం నెక్స్ట్ టైం బెటర్గా చేయి అని చెప్తే మస్తు హ్యాపీగా ఫీల్ అవుతాం. కానీ అసలు నీకు చేయడానికే రాదు, నువ్వు ఏం నేర్చుకున్నావు, నువ్వు ఏం చేసినావు అని చెప్పేసి కొందరైతే ఇంకా వాళ్ళ అమ్మ నాన్న దగ్గర నుంచి అందరినీ తిడుతుంటారు, మీ వాళ్ళు ఏం నేర్పించారు అని చెప్పేసి. ఇంకా అప్పుడేనండి కోపం వచ్చేది. అంతసేపు ఎంతో కష్టపడి వంట చేస్తే ఇంకా మళ్ళీ మనం చేసిన పనికి ఇంటిల్లి పాదిని తిట్టిపించినామని చెప్పేసి. ఇంకా ఆడవాళ్ళు ఇంత కష్టపడి వంట చేస్తే, నేను ఈ మధ్య ఒక షాప్ దగ్గర ఒక మాట విన్నానండి. అసలు ఇంట్లో పని ఏం పని అండి, ఆ తొక్కలో పని అని చెప్పేసి ఒక అతను అయితే అన్నాడు. అసలు నిజంగా ఆ పని అంతా తను చేస్తే తెలుస్తుంది. ఒక వన్ అవర్ షాప్ దగ్గర గిరాకీ ఎక్కువైతేనే తను తట్టుకోలేకపోతుండు. ప్రతిరోజు జ్వరం వచ్చినా, మంచిగున్న, పండగైనా, ఏది జరిగినా, ఏది ఎటు జరిగినా సరే కానీ ఆడవాళ్ళు ఉదయమే లేచి పనులన్నీ ప్రతిరోజు చేయాలి. మరి వాళ్ళ సిచ్యువేషన్ ఎట్లుంటుందో అసలు నాకైతే అర్థమే కాలేదు.
తను ఒక ఆడ మనిషి అయింటే తనకు ఆ విషయం తెలిసేది అని అనిపించింది. ఇంక ఇప్పుడైతే నేను రైస్ అయితే పెట్టాను. రొట్టెలు మాత్రమే సరిపోవని చెప్పేసి. ఇంకా మా వాళ్ళు నేను తక్కువ చేసిన రోజు ఖచ్చితంగా అందరూ తినడానికి వస్తారు, అందరూ తింటారు కదా అని చెప్పి చేసిన రోజు అయితే ఇంకా అసలు వాళ్ళు ఇష్టం ఉంటే తింటారు, లేకుంటే లేదు. అందుకని చెప్పేసి ముందు జాగ్రత్తగా నేనైతే కొంచెం ఎక్కువనే రైస్ కూడా పెట్టేశాను. ఇక్కడ జొన్న రొట్టెలు చేశాను కాబట్టి సిలిండర్ అయితే అసలు ఎన్ని రోజులైందో అన్నట్లు అవుతుంది. అందుకే ఇంకా నైటే మొత్తం వంట అయిపోయిన తర్వాత తుడుచుకుంటున్నాను. లేకపోతే ఎన్ని రోజులు అయ్యిందో అన్నట్లుగా అనిపిస్తుంది ఉదయం లేచి చూస్తే. ఇంకా ఫైనల్గా అయితే నా వంట అయితే పూర్తయిందండి. ఇంకా నా వీడియో ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలండోయ్.